ఒక గర్జన మధ్య పుట్టాడు మహిషాసురుడు. శరీరం మానవే అయినా ముఖం మాత్రం మహిషి రూపం. అతని మొదటి రోదనే రౌద్ర గర్జన, పర్వత శిఖరాలు దద్దరిల్లేలా. అతడు పుట్టినరోజు నుంచే ప్రకృతి వణికింది. ఎందుకంటే ఒకరోజు ఈ శిశువు లోకాలపై రక్తపు తుఫాను కురిపించబోతున్నాడని ఆకాశం గ్రహించింది. అతని రక్తంలో గంధర్వశక్తి ఉన్నా హృదయంలో మాత్రం రాక్షసత్వమే పెరిగింది. నా బలం సరిపోదు, నిత్య జీవితాన్నిచ్చే వరం కావాలి అని తపనతో అరణ్యగుహల్లో కఠిన తపస్సు ప్రారంభించాడు. వేల ఏళ్లపాటు తపస్సు చేస్తూ ఎముకలు మిగిలినా నిలువరించలేదు. ఆకాశం ఒక్కసారిగా ప్రకాశించింది. కాంతి కిరణాల్లో బ్రహ్ముడు ప్రత్యక్షమయ్యాడు. మహిషాసురా, నీ తపస్సు నన్ను సంతోషపరిచింది. అడుగు, ఏ వరమైనా ఇస్తాను. ఏ దేవుడు, ఏ రాక్షసుడు నన్ను చంపలేరు. ఒక స్త్రీ తప్ప ఎవరూ నాపై విజయం సాధించకూడదు. మహిషాసురుడు ఈ మాటలు అన్న వెంటనే ఆకాశం చీలింది, భూమి దద్దరిల్లింది, దేవతల గుండెల్లో భయం నిండింది. ఆ వరంతో మహిషాసురుడు అజేయుడయ్యాడు. సైన్యంతో స్వర్గాన్ని దోచుకున్నాడు. ఇంద్రుని సింహాసనం కూల్చి దేవతల్ని భూమ్మీదకు తోసేశాడు. అతని గర్జనతో మూడు లోకాలు వణికిపోయాయి. దేవతలు నిరాశ్రయులయ్యారు. ప్రజలు రక్షణ కోసం విలపించారు. ధర్మం కూలిపోయింది. అధర్మమే సింహాసనం ఎక్కింది. దేవతలంతా కలిసి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుని వద్ద ప్రణమిల్లారు. వారి ఆర్తి వినిపించగానే శివుని శరీరం నుంచి అగ్నిజ్వాలలు, విష్ణువు హృదయం నుంచి కాంతి, బ్రహ్ముని కంఠం నుంచి ప్రకాశం, అన్ని శక్తులు కలిసి ఒక మహాశక్తి రూపం దాల్చాయి. ఆసక్తికరమైన కాంతి మధ్య దుర్గాదేవి అవతరించింది. చేతిలో త్రిశూలం, చక్రం, వజ్రం, ఖడ్గం. ప్రతి ఆయుధం వెనుక దేవతల శక్తి. ఆమె సింహం గర్జిస్తూ యుద్ధరంగానికి బయలుదేరింది.
ప్రపంచం కాపాడ్డానికి శక్తి స్వరూపిణి అవతరించింది. ఆమె పేరే మహిషాసుర మర్దిని. మహిషాసురుడు తన సైన్యాన్ని పంపాడు. దేవి ఒక్కరే సింహంపై నిలబడి యుద్ధం చేసింది. ఆకాశం శంఖధ్వనితో మారుమోగింది. భూమి సింహ గర్జనతో దద్దరిల్లింది. రాక్షసుల రక్తంతో యుద్ధభూమి నిండిపోయింది. మొదట ఎద్దు రూపంలో దూసుకొచ్చాడు మహిషాసురుడు. అది కోసేయగా సింహం రూపం, తర్వాత ఏనుగు రూపం, చివరగా రక్తంతో తడిసిన మిశ్రమ రూపం. మహిషాసురుడు చివరి సవాలు విసిరాడు. సింహం అతన్ని నేల కొరిగింది. దేవి ఆకాశంలోకి ఎగిరింది. ఒక్క క్షణం త్రిశూలం అతని హృదయంలోకి దూసుకెళ్ళింది. మహిషాసురుడు రక్తపు గర్జనతో కూలిపోయాడు. లోకమంతా నినాదించింది, జయ జయ మహిషాసుర మర్దిని అంటూ. దేవతలందరూ నమస్కరించారు. స్వర్గం తిరిగి పునరుద్ధరించబడింది. దేవి సింహంపై కూర్చొని ఆశీర్వాదమిచ్చింది. ఆకాశం మళ్లీ వెలిగింది. భూమి మళ్లీ శాంతిని పొందింది.